హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్గా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా మ్యాంగోతో పులిహోర చేశాను. రా మ్యాంగోతో చాలా టేస్టీగా ఉంది. ఈ ఉగాదికి అందరూ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. నేను రైస్ వాష్ చేసుకున్నాను, కుక్కర్లో వండలేదు. రైస్ వాచిన వేడి రైసే ఒక బేషన్లోకి తీసేసుకుని కరివేపాకు శుభ్రంగా కడిగి ఆ అన్నం మధ్యలో వేసి అన్నం కప్పేయాలి. ఆ రైస్నంతా కప్పేసి 1 స్పూను పసుపు, 2 or 3 spoons oil వేసుకుని పోపుకి రెడీ చేసుకుందాము. ఈ మధ్య వర్కులు బిజీ వలన నేను వీడియోస్ సెండ్ చేయడం లేదండి, ఏమనుకోవద్దు. చాలా బిజీగా ఉండడం వల్లే నేను వీడియోస్ ఏమీ చేయలేదు. పోపుకి ఆవాలు, పచ్చిశనగపప్పు 2 or 3 spoons, 2 spoons మినప్పప్పు, 4 స్పూన్స్ పల్లీలు, ఎండుమిర్చి, 5 or 6 పచ్చిమిర్చి వేసుకుని వేయించుకుందాము. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం పోపుకి. తర్వాత మామిడికాయని చెక్కు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ చేసుకున్నాను పేస్ట్ లాగా. ఆ పేస్ట్ని కూడా ఈ పోపులో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కువగా వేగనవసరం లేదు ఈ మ్యాంగో పేస్టు. తర్వాత రైస్లోకి వేసేసుకుని కలిపేసుకుందాము. తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. రైస్లోకి వేసుకుని కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకోవడమే, వేడి రైస్లోనే కలిపేసుకోవడమే. పసుపు తక్కువైతే కొంచెం వేసుకోండి. అంతేనండి, ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది ఈ ఉగాదికి మ్యాంగో పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంది. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఓకేనండి, బాయ్ అండి.